నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతులు ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తుంది మీ నేలతల్లి కార్యక్రమం. ప్రకృతి విధానంలో దేశీయ వరి వంగడాలను పండిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న హన్మకొండ జిల్లాకు చెందిన రైతు అనుభవాలతో పాటు భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న చీనీ తోటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులపైన రేకులకుంట వ్యవసాయ పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త దీప్తి సలహాలను, సూచనలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. సీమ జిల్లాల్లో కురిసిన అధిక వర్షాలు ఉద్యాన పంటలపై తీవ్ర ప్రభావం చూపాయి. ముఖ్యంగా చీనీ పంటల సాగుకు ప్రసిద్ధిగాంచిన అనంతపురం జిల్లాలో భారీ వర్షాల కారణంగా తోటలకు తీవ్ర నష్టం వాటిల్లడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా ప్రతి ఏటా మార్చ్, ఏప్రిల్లో పంట దిగుబడులు వచ్చే విధంగా రైతులు సాగు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ ఏడు ఖరీఫ్ సీజన్ ఆరంభం నుంచి డిసెంబర్ వరకు వానలు కురవడంతో చెట్లకు బెట్ట కరువై పూత పిందె ఆశించిన స్థాయిలో రాలేదు. మరి ఈ విపత్కర పరిస్థితుల్లో చీనీ తోటల సాగులో రైతులు ఏ విధమైన యాజమాన్య చర్యలు తీసుకోవాలి? ఉన్న పంటను ఏ విధంగా కాపాడుకోవాలి? వర్షాల కారణంగా తోటలకు ఎలాంటి చీడపీడలు వ్యాపిస్తాయి? వాటి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? అధిక దిగుబడులు పొందే మార్గాలేంటనే అంశాలపై రేకులకుంట ఉద్యాన పరిశోధనా కేంద్రం చీఫ్ సైంటిస్ట్ దీప్తితో మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రవీణ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఏపీగా పేరుగాంచినటువంటి అనంతపురంలో ప్రధాన పంట చీనీ సాగుకు ఈసారి వర్షాలు భారీగా దెబ్బతీశాయని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా దాదాపు యాభై వేల హెక్టార్లకు పైగా సాగేటువంటి చీనీలో ప్రధానంగా ఈసారి దిగుబడి పైన వర్షాలు పూర్తిగా ప్రభావం చూపాయని చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మన దగ్గర రేకులకుంట వ్యవసాయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్త దీప్తి గారు ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఈ జిల్లాలో ముఖ్యంగా అత్యధికంగా సాగే అంటే ఉద్యాన పంట చీనీని తీసుకుంటే ఈసారి వర్షాల ప్రభావంతో దిగుబడి పెద్దగా లేదని చెప్తున్నారు, పింజలు పూత ఎక్కువ లేదని చెప్తున్నారు. అంటే ఎలాంటి ప్రభావం ఉంటుందంటారు ముఖ్యంగా?
ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసండి మనకు అనంతపురం జిల్లాలో వచ్చేసి ఆహ్, రైతులు మనకు ఎప్పుడు బెట్టకు పెట్టుకుంటారంటే ఆగస్టు, సెప్టెంబర్‌లో పెట్టుకుంటారు. అది మనకు కాయ వచ్చేసి మొత్తము మనకు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు కూడా ఆ రైతులనేది హార్వెస్ట్ చేసుకొని మార్కెట్‌కి పంపించుకుంటారు. దానికేంటంటే మనము ఆ ఎండాకాలం వచ్చే పంటకు వీళ్ళకు లాభం ఎక్కువొస్తుందనమాట. మనకు టన్ను అనేది రేటు ఎక్కువ పలుకుతుంది. మామూలుగా తీసుకునే పంట కంటే, అంటే డిసెంబరు బెట్టకు పెట్టుకొని తీసుకునే పంట కంటే ఇది తీసుకుంటే ఎక్కువొస్తదని చెప్పి రైతులందరూ అదే పద్ధతిని అవలంబిస్తారు మన దగ్గర. కాపోతే ఇప్పుడేమైపోయిందంటే ఆహ్, మనకెక్కువ వర్షాలొచ్చేసాయి. ఈ సంవత్సరం వచ్చేసి మనకు కంటిన్యూయస్‌గా రెయిన్స్ అనేది ఏ మంత్‌లో కూడా గ్యాప్ లేదు. గ్యాప్ లేకపోవడం వల్ల ఏమైపోయిందంటే పంట బెట్టకు గురి కావడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. చీనీలు తీసుకోండి, దానిమ్మలు తీసుకోండి. ఎందుకు అనంటే అది ఫ్లవరింగ్ కానీ, ఫ్రూటింగ్ కానీ మనకు మంచి పర్సెంటేజ్ రావాలి అని అనుకున్నప్పుడు పంట అనేది బెట్టకు గురి అవ్వాలనమాట. ఆ సిట్యుయేషన్ లేకపోవడం వల్ల ఏమైపోయిందంటే నార్మల్‌గా రావాల్సిన పూత శాతం కంటే కూడా కొంచెం తగ్గింది.
తగ్గిన తర్వాత కూడా మధ్యలో కొంచెం తెరపిచ్చినప్పుడు ఫ్లవరింగ్ అనేది రావడం జరిగింది. తర్వాత పట్టిన పూత, పింద కూడా రాలడం జరుగుతుందని చెప్పేసి మనకు రైతులు మన దగ్గర కూడా అప్రోచ్ అవుతున్నారు.
పూర్తి నీళ్లు ఇవ్వకుండా బంద్ చేసి కొంత దానికి గ్యాప్ ఇస్తారు. అంటే స్ట్రెస్కి ఏ టైంలో వదులుతారు, ఎట్లా ఉంటుంది మేడం?
అదే అండి. ఇప్పుడు మనకేంటంటే రెండు సీజన్స్ తీసుకునే అవకాశం ఉంటదండి. ఫార్మర్స్ మేజర్‌గా తీసుకునేది. బట్ మనకేంటంటే లాభం వచ్చేది ఏ పంట నుంచి అనేది కూడా ఫార్మర్స్ చూసుకుంటారు. ఇప్పుడేంటంటే వాళ్ళు మనకు ఆగస్ట్‌లో బెట్టకు పెట్టుకున్నారనుకోండి, ఫ్రూట్ మనం హార్వెస్ట్ చేసుకునేది మార్చ్, ఏప్రిల్‌కి అవుతుంది. అప్పుడేమవుతదంటే మనకు కన్సంప్షన్ ఎక్కువ ఉంటదనమాట. అదే మనము బెట్టకి కనుక ఆహ్, డిసెంబర్‌లో వదిలామనుకోండి, డిసెంబర్‌లో వదులుకునే వాళ్ళు కొంతమందుంటారు. ఆ ఫ్రూట్ వచ్చేసి మనకు ఆగస్ట్ ఆ టైంలో హార్వెస్ట్ అయితది. ఆ టైంలో మనకి కన్జంప్షన్ అనేది తక్కువ. మన దగ్గర ఎక్కువ ఫ్రెష్ ఫ్రూట్ తీసుకుంటారు. నార్త్ ఇండియన్ కండిషన్స్‌లో జ్యూస్ పర్పస్‌గా ఎక్కువ వాడతా ఉంటారు. సో, మనకు మార్కెట్ అంతా మాక్సిమం అటు ఎళ్తా ఉంటుంది. ఇక్కడ ఏమవుతదంటే మనకి ఎండాకాలం వెళ్ళినప్పుడు ఆ కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉంటది. ఎండాకాలం వచ్చిన ఫ్రూట్‌కి కన్జంప్షన్ ఎక్కువ ఉంటది. జ్యూస్ రూపంలో అక్కడ తీసుకుంటా ఉంటారు. ఆహ్, మనకు ఇక్కడ చలికాలంలో ఆగస్ట్‌లో ఫ్లవరింగ్ ఆహ్, ఆగస్ట్‌లో క్రాప్ తీసుకున్నాం. అంటే డిసెంబర్‌లో ఫ్లవరింగ్‌కి వదులుకొని ఆగస్ట్‌లో తీసుకున్నప్పుడు ఆహ్, రేట్ అనేది మనకు తక్కువొస్తది. అంటే మీరు ఆగస్ట్‌లో ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకున్నారనుకోండి, డిసెంబర్‌లో బెట్టకు పెట్టుకొని దాని ఫ్లవరింగ్ తీసుకొని మనకు టన్ను మూడు వేలు, నాలుగు వేలు నుంచి మాక్సిమం అంటే ఇరవై, ముప్పై వేలు వరకు మార్కెట్ డైనమిక్స్‌లో మనకు అలా వస్తదనమాట. లేదు ఒకవేళ మనం ఎండాకాలం పంటకు పెట్టుకుంటే మీరు చూడొచ్చు, లాస్ట్ సంవత్సరం మన రైతులు లక్ష రూపాయలు కూడా టన్నుకి తీసుకున్నారు. సో, రైతులు మేజర్‌గా ఆగస్ట్‌లోనే పెట్టుకుంటారు. సో, ఈ మనకేమైందంటే అనంతపురం జిల్లాలో కూడా maximum ninety percent of the farmers మనకు ఆగస్ట్‌లోనే పెట్టుకున్నారు. కాకపోతే ఏమైపోయిందంటే మనకు కంటిన్యూయస్‌గా వర్షాలు పడడం వల్ల ఆ ఫ్లవరింగ్ గానీ, అది వాళ్ళు కోరుకున్నంత మేరకు రెగ్యులర్‌గా వచ్చినంత మేరకు అనేది రాలేదు. సో, వాళ్ళు అప్పుడు ఏం చేస్తున్నారంటే ఫ్లవరింగ్ ఇండక్షన్ చేసుకునేదానికి ఎప్పుడైనా కూడా మనము ఆహ్, thirteen zero forty five potassium nitrate పదమూడు సున్నా నలభై ఐదు అంటారు. దాన్ని ఒక పది గ్రాములు లీటర్ నీళ్ళ కలిపి స్ప్రే చేసుకుంటే మనం ఫ్లవరింగ్ అనేది మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చనమాట.
జిల్లాలో అంటే ఈ నెలలో అంటే ఇక్కడ ఉన్నటువంటి చీని సంవత్సరంలో అంటే ఎన్నిసార్లు ముఖ్య అంటే ఇది క్రాప్ వచ్చే అవకాశం ఉంది? రైతులు అంటే ఈ సీజన్ తప్పితే ఇంకా మళ్ళీ పంట తీసుకోలేరా? జనరల్గా సంవత్సరానికి ఎన్ని కాపులు ఈ చీని తీసుకోవచ్చు?
ఆగస్టు మనం ఫ్రూట్స్ తీసుకోవాలనుకున్నప్పుడు ఎరువులు కూడా మనము ఆ పంటకు వేస్తా ఉంటాం గదా! దాంతోటి మళ్ళీ జూన్, జూలైలో వర్షాలు పడినప్పుడు మళ్ళా కొత్త కాడ సాగి అట్లే కంటిన్యూయస్‌గా కూడా మనకు క్రాపు కంటిన్యూయస్‌గా తీసుకునే ఫార్మర్స్ కూడా ఉంటారనమాట. అట్లా రెండు సీజన్స్ తీసుకోవడానికి మనకు కంటిన్యూయస్‌గా అవకాశం ఉంటుంది. అదే చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం డిసెంబర్‌లో కూడా అలానే వదిలేసి, అంటే వస్తుందనుకోండి కొత్త పూత కూడా, దాన్ని అలా ఉంచండి. సాయిల్‌ని డిస్టర్బ్ చేయకోకుండా ఉంచితే మనకు జనవరి సెకండ్ వీక్ వరకు అట్‌లీస్ట్ మనకు కొత్తగా క సాగిన కాడలో పూత పిందె ఏమైనా వచ్చే అవకాశం ఉంటది. అది కూడా ఎందుకు చెప్తున్నాము అనంటే మనము ఆహ్, ఏమవుతదంటే ఆ నీళ్ళ నీరు అనేది మనకు ఎక్కువ వర్షాలు పడడం వల్ల అలా ఉండిపోయింది కదా! న మన నేలలో తేమ శాతం అనేది అలాగే ఉండిపోయింది. ఆ తేమ శాతము తగ్గినప్పుడు అది ఒక type of stress, water induced stress అంటారు. అలా ఉన్నప్పుడు ఏమవుతదంటే మనకు పూత, పింద అనేది వచ్చే అవకాశం ఉంటదనమాట. అందుకోసం మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఆ క్యాపిలరీ యాక్షన్ అంటే నీళ్లు ఎవాపరేట్ అయ్యేది మనకు ఈజీగా అయిపోతది. అయినప్పుడు మళ్ళా మనకు పూత పిందె పట్టే అవకాశం ఉందని నేను దున్నద్దండి అని చెప్తున్నాను. మామూలుగా చ- ఇంకా పూత మీద వచ్చేసి మనకు పెంకు పురుగులు అని చెప్పి అంటున్నాం, యాష్ వివిల్ అంటారు. అంటే మనకు బూడిద రంగులోనే ఉంటాయన్నమాట. అవి ఏం చేస్తాయంటే బాగా మొత్తం ఆకులన్నీ తింటా ఉంటాయన్నమాట. దా దానికి వచ్చేసి మీరు ప్రొఫెనోఫాజ్ రెండు ఎంఎల్ లీటర్ నీళ్ళ కలిపి స్ప్రే చేసుకుంటే దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆకు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పత్రహరితం అనేది లేకపోతే మన పూత పట్టినా పిందె పట్టినా దానికి కావాల్సిన ఫుడ్ సప్లై మనం చేయకుంటే ఆ పూత పిందె అనేది కూడా సరిగా పెరగదు, పిందె అనేది సరిగా పెరగదు. కాబట్టి అటువంటివి ఏదైనా ఉంటే ఒకటి చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ ఆ, చిన్న గోలీ సైజ్ బఠానీ సైజులో ఉండే వాళ్ళకి వచ్చేసి పిందె రాలటం అనే సమస్య ఒకటి మన దగ్గరకు చెప్తున్నారు. దానికి వచ్చేసి ప్లానోఫిక్స్ కానీ టూ ఫోర్ డి కానీ చేసుకోవచ్చండి. అదేంటంటే ప్లానోఫిక్స్ ఒక ఎంఎల్ నాలుగున్నర లీటర్ నీళ్ళకి అంతే డోసేజే వేసుకోవాలి. అదే టూ ఫోర్ డి అనుకోండి ఒక గ్రాము వంద లీటర్ల నీళ్ళకి. టూ ఫోర్ డి మనకు డైరెక్ట్గా వాటర్లో కరగదు, కొంచెం స్పిరిట్ కానీ ఆల్కహాల్ కానీ ఒక పది ఎంఎల్ వేసుకొని దాంట్లో ఫస్ట్ టూ ఫోర్ డి అది పౌడర్ రూపంలో వస్తుంది. ఒక గ్రాము అందులో డిజాల్వ్ చేసి అంటే కరిగించి దాన్ని వంద లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేసుకోవాలి. డోసేజ్ ఎక్కువ అయితే కనుక ఇబ్బంది అవుతుందండి. కరెక్ట్ డోసేజ్ రైతులు ఫాలో అవ్వాలి. నెక్స్ట్ స్టేజ్లో వచ్చేసి మనకు కొన్ని నిమ్మకాయ సైజు అంతకంటే చిన్నవి ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమవుతుందంటే మేజర్గా ఇప్పుడు మంగు మంగు ఎక్కువ కనిపిస్తుంది, నల్ల మంగు. మామూలుగా మనకు వైట్ మైట్స్, బ్లాక్ ఇవి నల్ల మంగు రెండు ఉంటాయి. అవేంటంటే ఆకులు పిందెల పైన వస్తుంది, వైట్ కలర్లో ఉంటాయి మైట్స్ అయితే. నల్ల మంగు వచ్చేసి మనకు కాయల మీద ఒక్కటే కనిపిస్తుంది. వీటి వల్ల మనకేంటంటే ఆ, కాయ మా మంచిగా మనకు మెరుస్తా లేకోకుంటే మార్కెట్ వాల్యూ అనేది దాన్ని తగ్గిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఆ మంగు అనేది చా నివారించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే చాలామంది రైతులు నా దగ్గరికి మంగు ప్రాబ్లంతోనే వస్తున్నారు ఎక్కువగా. సో వాళ్ళు వచ్చేసి మనకు ఓమైట్ అని దొరుకుతుందండి, ప్రొపర్గైట్ అనే పేరుతో ఒకటి, మళ్ళీ ఇథియాన్ అని. అది ఒక ఎంఎల్ లీటర్ నీళ్ళ కలిపి పిచికారీ చేసుకున్నా కూడా మీకు దాని నుంచి విముక్తి అనేది కల్పి ఆ, కనిపిస్తుంది. మామూలుగా కూడా రైతులు అది మీ తోటలో కనిపించకపోయినా కూడా గోలికాయ సైజులో ఉన్నప్పుడు మళ్ళీ తర ఒక స్ప్రే, మళ్ళీ పదహైదు ఇరవై రోజులకు మళ్ళీ ఇంకొక స్ప్రే చేసుకుంటే మనం మంగు అనేది తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది.